హాయ్ అండి, నేను మీ ఎల్జీ వ్లాగ్స్ నుంచి మీ సౌమ్య. ముందుగా అయితే దేవునికైతే పూజ చేసుకొని తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం రండి. ఈ వీడియోలో అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానో ఈ వీడియోలో అయితే చెబుతానండి. నా ఛానల్ డిలీట్ అయిన విషయం, తర్వాత హ్యాక్ అయిన విషయం అయితే ఈ వీడియోలో చెబుతాను. హాయ్ అండి, నేను మీ సౌమ్య. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేనైతే ఒబ్బట్ సారు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. తర్వాత ఇంకోటి, నా ఛానల్ అయితే సౌమ్య వ్యూ వ్లాగ్స్ అని ఒక ఛానల్ అయితే ముందుగా అయితే నేను పెట్టుకొని ఉన్నాను. ఆ ఛానల్ ఎలా రిమూవ్ చేశారో ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం రండి. అలాగే ఇంకో ఛానల్ సౌమ్య క్రేజీ వరల్డ్ అనే ఒక ఛానల్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. దాన్ని కొని ఎలా దొంగలైతే నా ఫోన్ ఎత్తుకొని పోయి ఎలా హ్యాక్ చేశారో ఇంతకు ముందు వీడియోలో అయితే చెప్పినాను. ఈ నా ఛానల్లోనే ఆ వీడియో అయితే ఉంది, చూడొచ్చు. తర్వాత నా ఛానల్ సౌమ్య వ్యూ వ్లాగ్స్ అయితే నేనైతే చాలా కష్టపడి చేసుకున్నానండి. చాలా కష్టపడి, చాలా నిద్ర లేకుండా ఒక్కోసారి చాలా కష్టపడి ఎడిటింగ్ చేసుకొని, తర్వాత ఎలా వాయిస్ తీయాలనో నేర్చుకొని, తర్వాత ఎలా చేయాలనేసి నేనైతే కష్టపడి చేసుకున్నాను. కానీ కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే నేనైతే చేశాను. మీరెవరు అలా మిస్టేక్స్ అయితే చేయకండి. ఇలా ఇన్స్టాగ్రామ్లో నుంచి మనం ఏమైనా చిన్న క్లిప్పింగ్ క్లిప్పింగ్స్ తెచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వేరే వాళ్ళవి ఇలా అయితే రిమూవ్ చేస్తారని నాకైతే తెలిసి తెలియలేదు. అలా పెట్టడం వల్ల నా ఛానల్ అయితే రిమూవ్ అయితే చేసేసారు. కానీ నేను చాలా కష్టపడి చేసుకున్న ఛానల్ అయితే తీసేయడం అనేది నాకు చాలా బాధగా అయితే అనిపించింది. నాకు అంత బాగా తెలవలేదు కదా, అంత యూట్యూబ్ గురించి అంత నాలెడ్జ్ అయితే లేదు. అందుకే అలా చేయడం వల్ల నేను ఎంతో కష్టపడి చేసుకున్న నా ఛానల్ అయితే రిమూవ్ అయితే అయిపోయింది. అప్పటి నుంచి నాకు కొంచెం డిస్టర్బ్. ఇప్పుడు నేను ఈ ఛానల్ చేసినా ఇది ఇంప్రూవ్ అవుతుందా లేదా అనే ఒక డౌట్తోనే ఇప్పుడు మళ్ళీ ఛానల్ అయితే ట్రై చేస్తున్నాను. ఈ సతి అయితే దేవుడి మీద భారం వేసి ఇలా అయితే చిన్నగా ఛానల్ అయితే చేస్తూ ఉన్నాను. ముందుగా చేసినట్టు నేనైతే చేయాలంటే కొంచెం యోచన చే అదే ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకసారి ఒక్కసారి రెండుసార్లు చేసిన ఛానల్ ఇలా అయిపోవడం వల్ల కొంచెం డిస్టర్బ్ అయితే అయ్యాను. అందుకే నేను కొంచెం వీడియోలు చేసేది కొంచెంగా తగ్గించినాను. కానీ నా సౌమ్య వి వ్లాగ్స్ ఛానల్ అయితే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యి చాలా వీడియోలు అయితే పెట్టున్నాను. కానీ అది రిమూవ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చిన్నగా ఇలా చేసుకుంటూ ఉన్నాను. అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ కర్ణాటక స్టైల్లో ఒబ్బట్టు సారు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసారుగా. ముందుగా ముందుగా అయితే మనం ఒబ్బట్టు కోసం ముందుగా బేళ్ళు అయితే ఉడికించి ఆ నీళ్ళు అయితే వంచి పక్కన ఉంచుకొని, తర్వాత మసాలా కోసం అయితే నేను ఏమేమి తీసుకున్నానో ముందుగా ఒబ్బట్టు పిండి అయితే కొంచెం ఎత్తిపెట్టుకొని, మసాలా కోసం కొంచెం కొబ్బరి, చింతపండు, టమోటో, తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న పూర్ణం పిండి కొంచెం వేసి మిక్సీలో అయితే రుబ్బి పక్కన ఉంచుకొని, ఈ బేళ్ళ రసంలో అయితే అన్నీ కలిపి తర్వాత ఇలా పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇలా ఒబ్బట్టు సారు చేసుకొని తిని చూడండి, జీర్ణం అయితే చాలా బాగా జీర్ణశక్తి అయితే అవుతుంది. ఇది చాలా బాగా జీర్ణం అవుతుంది. తర్వాత మనకి కొంచెం హెల్తీగానే, ఎందుకంటే దీంట్లో కారం, పులుపు, ఉప్పు అన్నీ అయితే బాగుంటాయి. ఇలా కరివేపాకు జాస్తి వేసుకోవడం వల్ల మనకి జీర్ణం అయితే చాలా బాగా అవుతుంది కదా, అందుకే నేనైతే చెబుతున్నాను. ఇలా కరివేపాకు అయితే రెమ్మ రెమ్మగానే ఇలా పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల ఈ ఒబ్బట్టు రసం అయితే స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. కర్ణాటక స్టైల్ అయితే కర్ణాటక స్టైల్ సాంబార్ అయితే చేశాను. కానీ